అప్పుడు మన గొంతులోనే తేడా ఉందంటావా? ఏదో మనం పిచ్చోళ్ళులాగా పాడుకుంటా. నిజమే కదా, నిజమే. నేను యూట్యూబ్ వదిలేసి పిచ్చి దానిలాగా దాని మీద పడ్డా. చూపు స్టార్ మేకర్ మీదకే వెళ్ళిపోతుంది సాయి చరణ్, అర్థం కావట్లేదు ఈ మధ్య. ఎంత తీసేద్దామన్నా స్టార్ మేకర్ మీదకే వెళ్తుంది. వీడియోలన్నీ అలాగే ఉన్నాయి నాయి. వీడియోలు సరిగా దొరకటంలా నాకు. ఈ మధ్య భజన లేదు కాబట్టి వీడియోలు దొరకటంలా. వీడియోలన్నీ అలాగే ఉన్నాయి. యూట్యూబ్ అయినా రెవెన్యూ వస్తుంది, స్టార్ మేకర్లో ఏమీ రాదు, సంతోషం తప్ప. అంతే, వాళ్ళు చేస్తారు కదా, వాళ్ళు పెట్టిన కామెంటు చెప్పేట. మొన్న ఏమని పెట్టాడు, వన్ డ్రాప్ హెవెన్ అని పెట్టాడు కదా, అదొక చరణ్ చరణ్ మళ్ళీ వచ్చేసాడు రామ పత్తకోటి గారు. హాయ్ రామ్ గారు, చెప్పండి. రామ్ గారు రామ్ గారు అంటాను, చెప్పండి, ఎలా ఉన్నారు? భోజనం అయిందా? ఇంకెవరు లేనప్పుడు చరణ్ చరణ్ అని పిలవకుండా ఇంకెవరిని పిలవాలి చెప్పండి. భోజనం అయిందా రామ్ గారు? ఛానల్కి కొత్తగా వచ్చుంటే లైక్ ఇవ్వండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు కూడా చెప్పలేదు. రెండు సార్లు మూడు సార్లు వచ్చారు. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు, ఏ ఊరు నుంచి వచ్చారు వస్తున్నారు అని కూడా చెప్పలేదు. ఏం వర్క్ చేస్తున్నారో కూడా చెప్పలేదు. నేను అడుగుతూనే ఉన్నా, మీరు గమ్ముగా వెళ్ళిపోతున్నారు. మిగతా వాళ్ళు కూడా కామెంట్ చేస్తే వాళ్ళ పేర్లు కూడా చదువుతా కదా నేను. తిన్నాను. ఏం తిన్నారండి ఇవాళ? ఆదివారం కదా, సండే కదా. చికెన్ తిన్నారా, మటన్ తిన్నారా, లేకపోతే మీరు నాన్ వెజ్ తినరా? లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ ఇవ్వండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మీరు మాట్లాడుకోండి, మీరు చెప్పండి, మీరు మాట్లాడండి. మీరు మాట్లాడితే నేను కూడా మాట్లాడతాను కదా.
లైక్ అన్నా ఇవ్వండి, లైక్ కూడా ఇవ్వట్లేదు. పప్పు, ఓహో, ఏం మీరు నాన్ వెజ్ తినరా అండి? సండే కదా ఇవాళ, నాన్ వెజ్ తినరా? Thanks అండి రామ్ గారు లైక్ ఇచ్చినందుకు. పప్పు వెజ్ వాళ్ళ మీరు? ఛానల్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ సపోర్ట్ చేయండి. నెల్లూరు నీరజ, నా ఛానల్ MNR Entertainment అండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్లో కూడా ఫోటోలు అవన్నీ పెట్టచ్చా? ఎట్లా పెడతారు? ఓన్లీ ఫోటోలు పెట్టి లైవ్ చేస్తున్నారే చాలామంది, ఎలా కుదురుతుంది అది?